హాయ్ అండి, మీ అందరికీ శుభములండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? వన్ సెకండ్, మీ అందరికీ హ్యాపీ christmas అండి. ఇప్పుడు నేను కువైట్లో ఉన్న దేవుని మందిరములో ఉన్నానండి. ఈరోజు christmas sambaralu ఇక్కడ జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. కువైట్లో క్రిస్మస్ sambaralu ఎలా జరుగుతాయో చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది సెకండ్ సర్వీస్ మాట. ఆల్రెడీ నేను మొదటి సర్వీస్లో ఒక వీడియో నేను అప్లోడ్ చేశాను యూట్యూబ్లో. ఒకవేళ మీరు ఎవరైనా చూడకపోతే కింద కామెంట్లో ఉంటుందండి, ఆ వీడియో మీరు చూడండి. మీకు కువైట్లో ఎలా జరుగుతుందో christmas sambaralu మీరు తెలుసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం.
Happy Christmas. అందరూ కలిసి గట్టిగా చెప్తాం, merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Christmas అంటే క్రీస్తుని ఆరాధించడని చాలా మంది చెప్తుంటారు. క్రీస్తుని ఎందుకు ఆరాధించాలి అని అంటే, క్రీస్తు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడు కనుక. క్రీస్తు లోకానికి రక్షణ ఎందుకు తెచ్చాడు అంటే, పాపాంధకారంలో మునిగిపోతున్నటువంటి మనము, మగ్గిపోతున్నటువంటి మనకు వీరి జీవితం ఈశ్వరుడు ఎక్కువగా ప్రేమించాడు. దేవుడు మనుషులను ప్రేమించాడు కనుకనే ఈ లోకానికి ఆయన మానవుడిగా, మనిషి కుమారుడిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఒక పిచ్చుక గాయపడి వర్షంలో తడుస్తూ ఉన్నది. తడుస్తూ ఉంటే ఆ పిచ్చుకను కాపాడాలి అని ఆ ఇంటి యజమానుడు ఆలోచిస్తూ ఉన్నాడు. ఏదో రకంగా ఆ పిచ్చుకను కాపాడదాం, దానికి గాయపడింది కదా, దాన్ని కట్టుకడదాం అని ఆ పిచ్చుక కోసం ఆయన తాపత్రయపడుతున్నాడు. ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు, ఏ ప్రయత్నము ఫలించలేదు. పిచ్చుక దగ్గరికి వెళ్ళేసరికి మనుషులను చూసి భయపడి పిచ్చుక పారిపోతూ ఉంది. మరి ఆ పిచ్చుకను కాపాడాలి, ఆ పిచ్చుక గాయం కట్టాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఎలా చేస్తే ఆ పిచ్చుకను ఆ యజమానుడు దానికి గాయాన్ని కట్టినట్లు అవుతుంది అని అంటే, ఆయన కూడా ఒక పిచ్చుకలా మారితే నేను అక్కడికి వెళ్ళినప్పుడు దాని బాధ ఏంటో, నేను వచ్చినటువంటి విధానం ఏంటో అది కూడా ఆలోచించగలదు, తర్వాత అది నాకు సహకరించగలదు అనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. ఆ ప్రయత్నంలోనే దేవుడు మానవునిగా ఈ లోకానికి రావడం జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మిన వారి గట్టిగా స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. చేతులు ఉన్న వారి గట్టిగా చేతులు ఎత్తి మరీ స్తోత్రం చెప్తాం. ఈనాడు రక్షణ, ఈనాడు పాపులకు రక్షణగా, రక్షణ కవచముగా పాపాంధకారములో మగ్గిపోతున్నటువంటి తన ప్రజలను కాపాడడానికి ఈ లోకానికి రక్షకుడిగా వచ్చినటువంటి దినము కనుకనే మనం అందరం కూడా సిద్ధపడి సిద్ధపడి ఈ christmas కి వెళ్ళాలని నిజంగా ఎన్ని రోజుల నుంచి కువైట్ గృహాల్లో ఉన్నటువంటి వారు తాపత్రయపడుతుంటారో మీకు తెలుసు ఆ విషయం. ఒకప్పుడు నేను కూడా కువైట్కి వచ్చినటువంటి ప్రప్రథమంలో కువైట్ గృహానికి వచ్చాను. నేను నాకు ఒక సంవత్సరం వరకు నాకు సెలవులా, ఒక సంవత్సరం వరకు నాకు సెలవు లేదు. నేను ఎంతో వేదన బాధ భరించలేని అప్పుడే నాకు దేవుడు గుర్తొచ్చాడు. ఆ సమయంలోనే కువైట్ గృహంలో ఉండగానే నేను బైబిల్ తెరిచాను, చదివాను. ఒకే ఒకసారి చదివాను, 10 సార్లు బైబిల్ బట్టి పట్ల ఒకే ఒకసారి నా మనసును దేవుని మీద పెట్టి, నాకు ఆధారం ఎవరు లేదు ఈ దేశంలో, నాకు ఎవరున్నారు ఆధారం? అప్పుడు నేను దేవుని గట్టిగా పట్టుకున్నాను, బైబిల్ చదివాను, ప్రార్థించాను. ప్రార్థించిన రీతిగా దేవుని నన్ను బయటకు తోడుకుని వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి మనస్సు దేవుని మీద ఆనుకున్నో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానంటాడు. హల్లెలూయా. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దావీదు పట్టణంలో దేవుడు పుట్టాడండి. యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు? బైబిల్లో ఒక మాట ఉంటది, నశించుచున్న ఆత్మలను వెదకి రక్షించుటకు. ఎక్కడ నశిస్తుంది ఆత్మ? ఏ ఊర్లో నశిస్తుంది? ఏ పట్టణంలో నశిస్తుంది అంటే తాను ప్రేమించి అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానం చేసినటువంటి ఇశ్రాయేలు దేశం, యెరూషలేము దేశంలో ఆయన చేర్చినటువంటి తన ప్రజలు నశించిపోతున్నారు. ఏ విధంగా నశించిపోతున్నారంటే ఈ లోకాన్ని నశించిపోతున్నారు. ఆ సమయంలోనే ఆయన వచ్చాడు. వస్తూ వస్తూ ఇశ్రాయేలులోనే నశించుతున్న ఆత్మలను వెతికి రక్షించడానికి వచ్చాను అని చెప్తూ ఉన్నాడు. గమనించాలి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, విశ్వాసులారా, భక్తులారా. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు కూడా christmas సంవత్సరం నుంచి సిద్ధపడుతున్నారు. ఏమంటే ఈ సంవత్సరం వెళ్ళిపోతే మళ్ళీ ఒక సంవత్సరం, సుధాకర్ గారు అన్నారు మాట, సంవత్సరానికి ఒకసారి పాడుతున్నాం ఈ పాట అని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే మన హృదయంలో యేసు జన్మిస్తాడో అప్పుడే పాడాలి ఈ పాట. ప్రతిరోజు జన్మించాలి. ఎందుకంటే ఇది పాపలోకం. ఈ లోకంలో ఏదో ఒక రకంగా మనం అందరం కూడా పడిపోతున్నాం. ఎక్కడ పడిపోతున్నాం మనందరికీ తెలుసు. చూపు ద్వారా, ఆలోచన ద్వారా, క్రియల ద్వారా, తలంపు ద్వారా, అబద్ధమాడుట ద్వారా, ఇవన్నీ దేవునికి వ్యతిరేకమైనవే. ఈ విధంగా మనం పడిపోతున్న సమయంలో దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చాడు. ఆ విధముగా నా కుమారుడు పడిపోకూడదు, పాపానికి బానిస కాకూడదు, సాతానికి లోబడకూడదు అనేటువంటి గొప్ప ఆలోచన కలిగి ఈ లోకంలోకి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు అంటే యెరూషలేములోకి వచ్చాడు, దావీదు పట్టణంలోకి వచ్చాడు. దావీదు పట్టణంలోకి యేసు పుట్టాడు కనుకనే ఈనాడు ప్రపంచ దేశాలన్నింటిలో కల్లా ఘనమైన దేశము, విలువైన దేశము, జ్ఞానము కలిగినటువంటి దేశము ఒకే ఒక దేశము. ఏంటి ఆ దేశము చెప్పాలి మీరు అందరూ? ఇశ్రాయేలు దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకా పశుల పాకలో సందడి, యేసు పుట్టాడని, రాజు పుట్టాడని.
Happy Christmas, merry Christmas అంటే గట్టిగా చెప్పండి.
స్తోత్రం, హల్లెలూయా.
ఒక సంవత్సరానికి ఒకేసారి వస్తుంది.
గొల్లలారా కదలి రండి, జ్ఞానులారా మీరు రండి, గొల్లలారా కదలి రండి, జ్ఞానులారా మీరు రండి. దేవాది దేవుడు రాజాది రాజు మన కొరకు జన్మించెను. సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడు మన కొరకు ఉదయించెను. దేవాది దేవుడు రాజాది రాజు మన కొరకు జన్మించెను. సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడు మన కొరకు ఉదయించెను. గొల్లలారా కదలి రండి, జ్ఞానులారా మీరు రండి, గొల్లలారా కదలి రండి, జ్ఞానులారా మీరు రండి. భూమిలోన మానవాళి రక్షణకై పాపము పాపి మోచకుడై, భూమిలోన మానవాళి రక్షణకై పాపము పాపి మోచకుడై వీడి వచ్చెనన్నా పరిశుద్ధ దేవుడన్నా, మనము వీడి వచ్చెనన్నా పరిశుద్ధ దేవుడన్నా. దేవాది దేవుడు రాజాది రాజు మన కొరకు జన్మించెను. సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడు మన కొరకు ఉదయించెను. వెలుగును నింపి జ్యోతి అయి మనము వీడి వచ్చెనన్నా పరిశుద్ధ దేవుడన్నా, మనము వీడి వచ్చెనన్నా పరిశుద్ధ దేవుడన్నా. దేవాది దేవుడు రాజాది రాజు మన కొరకు జన్మించెను. సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడు మన కొరకు ఉదయించెను. గొల్లలారా కదలి మీరు రండి.